మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailu's Concepts, shop number 39, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, కొర్రపాడు రోడ్, ప్రొద్దుటూరు. Phones 9704123499 and 9705898955.
మాది ప్రకాష్ నగర్, కొత్తపల్లి పంచాయతీ. గత 40 సంవత్సరాల నుండి మేము మరి శ్మశానానికి దారి లేక మేము చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళము. మరి అధికారులు, మరి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, అలాగే ఆయన కుమారుడు నంద్యాల కొండారెడ్డి గారి సహకారంతో మరి మాకు దారి శ్మశానానికి ఇవ్వడం జరిగింది. అలాగే మరి మా కొత్తపల్లి పంచాయతీ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారి పూర్తి సహకారంతో మాకు మరి రోడ్డు వేయించడానికి కూడా మరి శాంక్షన్ చేయడం జరిగింది. మరి మా ప్రకాష్ నగర్ గ్రామ ప్రజల తరపున నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, అలాగే తనయుడు నంద్యాల వరదరాజులరెడ్డి గారి తనయుడు కొండారెడ్డి గారికి, అలాగే మా సర్పంచ్, కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారికి హృదయపూర్వకంగా మా అందరి సమక్షమున మరి కృతజ్ఞత అభివందనము తెలియజేస్తూ, మరి తదితరులు పెద్దలందరూ కలిసి మేము మరి అడిగినప్పుడు మాకు మమ్మల్ని సహకరించి మాకు మరి దారి ఇవ్వడం జరిగింది. 20 అడుగుల రోడ్డు మాకు వదిలేసి మరి వారి వారి ప్లాట్లలో వాళ్ళు మరి కట్టుకోవడం జరుగుతా ఉంది. ఇందుకు సహకరించిన ఇరుప్రక్కల పార్టీల మరి ప్లాట్ల వాళ్ళు కూడా మాకు సహకరించిన వారికి కూడా అభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం.